హాయ్ గైస్, ఈరోజు రవ్వ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకుందాం చూద్దాం. ఫస్ట్ కడాయి పెట్టుకొని ఇందులో ఒక టూ త్రీ స్పూన్ ఆవు నెయ్యి వేసుకుందాం. అది హీట్ అయ్యాక వన్ కప్ రవ్వ వేసుకుని వేయించుకుందామండి. కొంచెం కలర్ షేడ్ అవుతుంది కదా, మంచి స్మెల్ వస్తుంది. అంతవరకు వేయించుకొని చూడండి, అయిపోయింది కలర్ షేడ్ అయింది కదా. దీన్ని ఒక బౌల్లో తీసుకుందాం. ఇది కడాయిలో ఇంకొక టూ స్పూన్స్ ఇంకొక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని కొబ్బరి కూర కూడా కొంచెం ఫ్రై చేసుకుందాం. దీన్ని కూడా లైట్గా ఫ్రై చేస్తాం. లైట్గా రోస్ట్ చేసుకొని అప్పుడు చూడండి చూడండి బాగా రోస్ట్ అయిపోయింది కదా. దీన్ని కూడా ఈ బౌల్లో వేసుకుందాం. ఇలా వేసేసుకొని ఇప్పుడు వన్ గ్లాస్ పాలు కాచుకుందాం. అందులోనే కొంచెం షుగర్ కూడా యాడ్ చేసేద్దాం. కొంచెం టేస్ట్ తగ్గ షుగర్ వేసుకొని కొంచెం వేడి చేసుకున్నాక వేడి చేసుకుందాం. చూడండి, కరిగిపోయింది ఇలా. ఇప్పుడు ఇందులో ఇది వేయించాం కదా, దీన్ని ఇందులో వేయించుకుందాం. వేయించుకుందాం. ఇదిగోండి, మొత్తం కలిపి కలిసేలా కలుపుకుందాం. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుకుంటూ సిమ్లో ఉంచి నెయ్యి కొంచెం యాడ్ చేసుకుంటూ ఈ మిశ్రమాన్ని బాగా కుక్ చేసుకుందాం. ఒక త్రీ ఫోర్ స్పూన్స్ ఆవు నెయ్యి వేసుకొని మంచిగా కలుపుకుందాం. చూడండి, ఇలా అయిపోయింది కదా, అయిపోయింది. ఇంకా దీంట్లో ఇప్పుడు వేయించుకునే డ్రై ఫ్రూట్స్, నెక్స్ట్ కొంచెం పెట్టుకున్న ఇలాచీ పౌడర్ వేసుకుని ఒకసారి మళ్ళీ కింద మీద బాగా కలుపుకొని దీన్ని లడ్డు చేసుకుందాం. చూడండి, కొంచెం గోరువెచ్చగా అయ్యాక మనం ఉండలుగా చేసుకుందాం. ఇదిగోండి, అయిపోయింది, ఇంకా రెడీ అయిపోయి చూడండి ఎంత బాగున్నాయి. కొన్ని చిన్న చిన్న చూసారు, మా పిల్లలు కూడా నాకు హెల్ప్ చేశారు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి ఎలా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, మా రోబీ ఫస్ట్ పెడుతున్నాను. రోబీ అంత ఫాస్ట్ తినేస్తున్నారు చూడండి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.